నస్కల్ గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్లు, మరి నాయకులు అందరికి కూడా నమస్కారం. నాకు మళ్ళోసారి నస్కల్ గ్రామానికి వచ్చడం చాలా సంతోషం. ఇది కూడా ఎందుకంటే ఇక్కడ ప్రధానమంత్రి ఈ పాఠశాలకు తను 81 లక్షలతోటి ఇంకా ఇంకో అంతస్తు కట్టిస్తుండ్రు. ఇది ప్రధానమంత్రి శ్రీ PM Shri scheme కింద, స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా ఆ స్కీమ్ కింద 81 ల్యాక్స్. అంటే ఇది మొత్తము కేంద్ర ప్రభుత్వమే కాదు, అందులో 60% కేంద్ర ప్రభుత్వము, 40% రాష్ట్ర ప్రభుత్వము కలిసి చేస్తున్నారు. ఇంకా సంతోషం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేస్తే నిజమైన అభివృద్ధి అవుతుంది. ఎన్నో నిధులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం 70% ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 30% ఇస్తుంది. కానీ 30% ఇయ్యనందుకు ఆ 70% కూడా వృధా అయిపోయినాయి. ఇటువంటి వేలాది కోట్లు ఇంతకు ముందున్న ప్రభుత్వం కింద అయినాయి. సంతోషం, ఈసారి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం, చాలా సంతోషం. ఈరోజు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మొత్తం భారతదేశం అభివృద్ధి కావాలంటే ప్రతి రాష్ట్రం అభివృద్ధి కావాలని కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకే తెలంగాణ ఆర్థిక పరిస్థితి తెలుసు. అందుకే ప్రత్యేకంగా ఇక్కడ దృష్టి పెట్టి వేరే రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తుంది అన్ని రంగాలలో. ఈరోజు మన తెలంగాణ రైతాంగంకు ప్రతి కుటుంబానికి దాదాపు 68,000 కోట్లు వస్తున్నాయి. 68,000 రూపాయలు ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నది. ఎట్లా అనండి, మనకు కేంద్ర ప్రభుత్వం అవసరం లేకున్నా కూడా రైతులను ఆదుకుంటందుకు దాదాపు 24,000 కోట్ల మద్దతు ధర ఇచ్చి వరి కొంటున్నది. అదే ఇంటింటికి దాదాపు 40,000 అవుతుంది. అదే కాక యూరియా, డిఏపి ఇస్తున్నది. యూపీ, గుజరాత్ కంటే ఎక్కువ మన తెలంగాణకి ఇస్తుంది. మన అవి సంఖ్యలు కూడా ఉన్నాయి, పేపర్లు ఉన్నాయా చూడండి, ఇక్కడ చూడండి, అది తీయండి. యూపీ, గుజరాత్ కంటే యూరియా, డిఏపి మన తెలంగాణకు 19 లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తున్నది. గుజరాత్ అండ్ యూపీ కంటే ఎక్కువ. ఎందుకంటే యూపీ మనకంటే ఆరింతలు పెద్ద రాష్ట్రము, కానీ వాళ్ళకు 70 లక్షల కోట్ల టన్నులే ఇస్తున్నది, మనకు 80 లక్షల టన్నులు. ఇవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి. ప్రతి దాంట్లో, ప్రతి రంగంలో హైవేలా తెలంగాణకి ఎక్కువ వచ్చింది. ఇక్కడ వచ్చిన హైవేలు ఇక్కడ ఏ రాష్ట్రంలో రాలేదు. అదే కాక చిన్న చిన్న విషయాలలో కూడా చిన్న చిన్న నిధులు కూడా, ఉదాహరణంగా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉంటుంది, మనకు 750 కోట్లు ఇచ్చిండ్రు. అది ఇంతకుముందు ప్రభుత్వానికి. అది ఎక్కడ పెట్టిండ్రో ఎక్కడ పోయిండ్రో, కాళేశ్వరం కుమ్మరించిండ్రో తెలియదు, కానీ నిధులు అయితే ఇక్కడికి వచ్చినాయి. ఏ రాష్ట్రం కంటే ఎక్కువ, అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఇచ్చింది. ఈరోజు మన మున్సిపాలిటీలు చూస్తే అవి వికారాబాద్ మున్సిపాలిటీ అయినా పరిగి మున్సిపాలిటీ అయినా అది కేంద్రం నిధులతోటే నడుస్తున్నాయి, రాష్ట్రం నుంచి సున్నా. ఉదాహరణగా మన వికారాబాద్కు మన పన్నులు కడతారు కదా, అక్కడ ఇంటి ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ కడితే ప్లస్ దుకాణపోలు ట్రేడ్ లైసెన్స్ కడితే 9 కోట్లు వస్తున్నాయి. మ్యాచింగ్ గ్రాంట్స్ రాష్ట్రం నుంచి 9 కోట్లు రావాలి, కానీ 2 ఏళ్ళ సంది వస్తలేవు. కేంద్రం నుంచి 6 కోట్లు వచ్చినాయి అమృత్ స్కీమ్ కింద, మళ్ళీ 15 ఫైనాన్స్ కింద 3 కోట్లు వచ్చినాయి. దీని మీద వీళ్ళకు రాష్ట్రం నుంచి ఒక్క పైసా వస్తుంది. ఇంకా బాకీ ఉన్నది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ 9 కోట్లు ఉన్నాయి. ఇది ఓన్లీ వికారాబాద్ కాదు, పరిగిది అదే పరిస్థితి. ఈరోజు పరిగి నడుస్తుందంటే ప్రజలు కట్టే ఇంటి ట్యాక్స్, కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్రం నుంచి ఒక్క పైసా తాండూరుకు రాలేదు, వికారాబాద్కు రాలేదు, పరిగికి రాలేదు, శంకర్పల్లికి రాలేదు. మున్సిపాలిటీలు నడుస్తున్నాయంటే అదే గ్రామంలో రోడ్లు లైట్లు అయినా దాని మీద నడుస్తున్నాయి. ఎందుకంటే ప్రత్యేకంగా భారతదేశం ముందుకు పోవాలంటే అన్ని రాష్ట్రాలు ముందుకు పోవాలి. తెలంగాణ కూడా మనకు నిధులు ఇవ్వాలి, తెలంగాణకు అవకాశం ఇస్తే తెలంగాణ కూడా ఎదుగుతుందని ఈరోజు నడుస్తున్నది ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం వల్ల. నాకు ఇంకో కారణం వల్ల ఇక్కడికి రావడం జరిగింది ఏంటంటే, నేను మొదటిసారి ఎంపీ ఉన్నప్పుడు ఆ రోజు 20 లక్షలతోటి నేను అది కమ్యూనిటీ హాల్, ఒక మినీ ఆడిటోరియం స్టార్ట్ చేసిన. తర్వాత మధ్యలో అది బంద్ అయింది, మొత్తానికే బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఎంపీ అయినా మళ్ళీ దాన్ని నేను తప్పనిసరిగా దాన్ని మళ్ళా అది షురూ చేసి అది ఖతం చేస్తా. అదొక మంచి కమ్యూనిటీ హాల్ తిరిగి ఉంటుంది అది కూడా. కానీ విద్యా వైద్య రంగం మీద నాకు ఎప్పుడూ దృష్టి ఉంటుంది. ఈడ బాత్రూమ్ చూసిన ఈ గ్రామానికి, ఈ స్కూల్కు నీళ్ళు వస్తలేవంట, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు. 50 కోట్లు ఖర్చు పెట్టిండు ఆ పాత ప్రభుత్వము, ఇప్పుడు ఈ నీళ్ళు వస్తలేవు. ఆ కాళేశ్వరం తీరనే ఇదొక పెద్ద స్కామ్ ఉన్నట్టున్నది, నీళ్ళు వస్తలేవు ఇక్కడికి. కానీ దీనికి కూడా నేను ఇక్కడ కలెక్టర్ గారితో మాట్లాడతా, డిఈ గారితో మాట్లాడతా, గ్రామస్తులు కూడా ముందుకు వచ్చి మదతు చేయాలి. ఇక్కడ నీళ్లు డ్రైనేజ్ మంచిగా ఉండాలి ఈ స్కూల్కు. బాత్రూమ్లు, పాత బాత్రూమ్ పనిచేయకుండా కొత్త బాత్రూమ్ కట్టిండ్రు. ఆ కొత్త బాత్రూమ్ పనిచేయకుండా ఇంకో కొత్త బాత్రూమ్, ఇవన్నీ బాత్రూమ్ కట్టుడు కాంట్రాక్టర్ల పండుగ అవుతున్నా. కానీ బాత్రూమ్లను మెయింటైన్ చేయాలి, సాఫ్ చేయాలి, అదే అన్నిట్లో ముఖ్యం. ఈ బాత్రూమ్ నేను ఎంపీ ఉన్నప్పుడు అందరూ కడియం శ్రీహరి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్పిన కొత్త బాత్రూమ్ కట్టుడు బంద్ చేయండి, పాత బాత్రూమ్ రిపేర్ చేయండి, రోజు సాఫ్ చేస్తేందుకు పైసలు వేయండి, మెయింటెనెన్స్ అది ముఖ్యంగా. అది ఇది కూడా ఇంకొన్ని బాత్రూమ్ ఉన్నాయి, అవి కూడా రిపేర్ చేస్తాను, ట్రై చేస్తా. ఇక్కడ మా సొంత నిధులతోటి ఇక్కడ ఆ బాత్రూమ్ నిధులు చేస్తా. కానీ ముఖ్యంగా నాకు చాలా సంతోషం, ఇక్కడ ఇదే ఉదాహరణ కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తుంది. కానీ మ్యాక్సిమం నిధులు ఇక్కడ కూడా 60% కేంద్రం నుంచి వస్తున్నాయి. మరోసారి అందరికీ ధన్యవాదాలు అండ్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఒక కొత్త బిల్డింగ్ అయితే మన పిల్లలు చదువుతోటి బాగుపడతారని నాకు నమ్మకం ఉంది.